గుంటూరు జిల్లాలో శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యునిగా దేవకి వెంకటేశ్వర్లు నియామకంపై కూటమిలోని ఆర్యవైశ్య సంఘం నాయకులు భగ్గుమన్నారు. కూటమి నాయ అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీశైలం ట్రస్ట్ బోర్డు ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి స్థానం కల్పించడంలో న్యాయం జరగలేదని వారు ఆరోపిస్తున్నారు. తమ సామాజిక వర్గానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదని భావించి దేవకి వెంకటేశ్వర్ల నియామకాన్ని వారు వ్యతిరేకిస్తూ నిరసన తెలిపారు. ఈ నిరసనలో భాగంగా కూటమిలోని ఆర్యవైశ్య నాయకులు, కార్యకర్తలు అసంతృప్తిని తెలియజేస్తూ ఆందోళన చేపట్టారు.
ఒక వీడియో చేయటం జరిగింది. అది దేవకి వెంకటేశ్వర గారి గురించి. అది చేసిన కొన్ని రోజుల్లోనే తను జనసేన పార్టీలోకి మారటం జరిగింది. ఇది మారటం పెద్ద ఆయన కొత్త కాదండి. ఒకసారి మీరు చూసినట్టయితే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏదైతే ప్రభుత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉండటం జరిగింది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వంలో ఉండటం జరిగింది. అదేవిధంగా నేను ఏదైతే వీడియో పెట్టానో దాని మరు మరుసటి రోజు నుంచి తను జనసేనలో చేరటం జరిగింది. ఇటువంటి వ్యక్తిని మనం ప్రోత్సహించడం చాలా తప్పు. ఎందుకంటే వాసవి సముదాయంలో ఏ విధంగా అక్రమాలు చేశారో దాని గురించి లెక్కలు అడిగితే చెప్పకపోవటం కూడా జరిగింది. ఎంతోమంది ఆర్యవైశ్యులు కష్టపడ్డారు. కూటమి ప్రభుత్వం రావటానికి పోలీసులు దెబ్బలు తినటం అయింది, పోలీస్ కేసులు పెట్టించుకోవటం అయింది, ఎన్నో విధాలుగా ఫైనాన్షియల్గా కానీ ఎంతో ఇబ్బంది పడ్డారు. రాజకీయాల్లో పెను మార్పు కోరుకుంటున్న మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక విన్నపం ఒకటి తెలియజేస్తున్నాం సార్. ఎవరైతే మీ ప మీ కూటమి ప్రభుత్వానికి